మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గొప్ప మేధావి అని, ఆయన లేని లోటు కాంగ్రెస్ పార్టీకి తీర్చలేనిదని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు కొప్పుల వేనారెడ్డి అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని రెడ్ హౌస్లో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండుసార్లు ప్రధానమంత్రిగా చేసి ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చేశారని కొనియాడారు. ఈ సందర్భంగా మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పలువురు నాయకులు, కౌన్సిలర్లు పూలమాలలు వేసి నివాళులర్పించి వారి కుటుంబానికి సానుభూతి ప్రకటించారు.
మీరు కొంచెం ముందుకుండండి అన్న ఒకసారి.
కొంచెం సైడ్ సైడ్ ఉండండి. వేసిన వాళ్ళు పక్కన జరిగింది ఇక.
ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు గౌరవనీయులు కీర్తిశేషులు dr manmohansingh గారి శ్రద్ధాంజలి కార్యక్రమానికి విచ్చేసినటువంటి టిపిసిసి నాయకులు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు శ్రీ కొప్పుల వేనారెడ్డి గారిని వారి మన్మోహన్ సింగ్ గారి కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. స్థానిక జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మనము భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి నివాళి కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఇటు కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు టీపీసీసీ డెలిగేట్ అన్న కొప్పుల వేనారెడ్డి గారికి మరియు మన అందరి వారిలు గౌరవనీయులు శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ భారతదేశాన్ని రెండుసార్లు ప్రధానమంత్రిగా పరిపాలించినటువంటి మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక సంస్థలకు ఆద్యుడు. వారు భారతదేశానికి ఆర్బీఐ గవర్నర్గా ఉండి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వారు ఎన్నో సంస్కరణలు చేపట్టి ఈరోజు భారతదేశం అభివృద్ధి చెందడంలో ప్రధాన పాత్ర వహించడం జరిగింది. మరి లిబరలైజేషన్ అయితేంది, మరి అటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా చేసి భారతదేశ అభివృద్ధికి ఎంతో తోడ్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వారు 33 సంవత్సరాలు రాజ్యసభ సభ్యునిగా ఉండి ఈ భారతదేశానికి ఎన్నో సేవలు అందించడం జరిగింది. మరి వారు ఈరోజు మరణించడం ఈ భారతదేశానికి తీరని లోటు మరియు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు అని చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా అన్న పెద్దలు కొప్పుల వేనారెడ్డి గారిని కోరడం జరుగుతుంది.
స్వర్గీయ మాజీ ప్రధాని మన ప్రియతమ నాయకులు మన్మోహన్ సింగ్ గారు పరమ సందర్భంగా సూర్యాపేట జిల్లా పార్టీ ఆఫీసులో పెద్దలు దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నివాళుల కార్యక్రమం చేపట్టినాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్న జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ రవి గారు, ఫ్లోర్ లీడర్ కక్కిన శ్రీనివాస్ గారు, 91 నుంచి 96 మధ్యకాలంలో మాజీ ప్రధాని పివి నరసింహారావు గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి 91-96 మధ్యకాలంలో ప్రభుత్వం అస్థిరత ఉన్న ప్రభుత్వాన్ని 5 ఏళ్ళు చాలా గొప్పగా పరిపాలించి ఎన్నో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి సుస్థిర ప్రభుత్వం రాజీవ్ గాంధీ గారి తర్వాత 5 ఏళ్ళు వరుసగా 5 ఏళ్ళు ఒక ప్రభుత్వం పరిపాలించిందంటే పివి నరసింహ గారి ప్రభుత్వమే. ఆ ప్రభుత్వంలో స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక శాఖ మంత్రి ఉండి ఎన్నో చట్టాలు చేయించి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈ భారతదేశాన్ని అతలాకుతలం కాకుండా చేసి ఒక బ్రహ్మాండంగా 5 ఏళ్ళు మైనార్టీ ప్రభుత్వాన్ని కూడా సక్సెస్ఫుల్గా నడిపిన చరిత్ర పివి గారికి, వారితో పాటు మన మన్మోహన్ సింగ్ గారికి ఉంది. దాని తర్వాత 2004, 2009 10 సంవత్సరాల కాలం పివి మన్మోహన్ యూపీఏ 2లో కూడా మన ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారు ఆనాడు ఏఐసిసి అధ్యక్షురాలుగా ఉండి మైనార్టీ వర్గానికి చెందిన మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక శాస్త్రవేత్త అని చెప్పేసి ఆర్థికంగా భారతదేశాన్ని గాడిలో పెడతారు ఒక సదుద్దేశంతో యూపీఏ 1 ప్రభుత్వాలు కానీ యూపీఏ 2లో కూడా ఆ 10 సంవత్సరాలు వారిని కాంగ్రెస్ పార్టీ ప్రధానిగా ఉంచి కాంగ్రెస్ పార్టీ ఉంచడం జరిగింది. ఆ కాలంలో మన్మోహన్ సింగ్ గారు ఆహార భద్రత చట్టం కానీ, సమాచార హక్కు చట్టం కానీ, ఎన్నో రకాల చట్టాలను చట్టబద్ధత చేసి ఎన్నో కార్యక్రమాలను తీసుకొచ్చి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని ఒక మంచి పరిపాలన అందించి మత సామరస్యం అంటే అన్ని మతాలతోటి కలిపి ప్రభుత్వాన్ని నడిపించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి మన్మోహన్ సింగ్ గారికి ఉందని తెలియపరుస్తున్నాను. మనస్ఫూర్తిగా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి హృదయపూర్వక నివాళులు, శ్రద్ధాంజలు అర్పిస్తూ ఉన్నాం.